నీకు తెలియదా మీ అయ్య ఆనాడు చేసేటప్పుడు ఇది అనైతికమైన చర్య, 12 మంది శాసనసభ్యులను సంతలో పశువులు అన్నట్టుగా కొనడం తప్పు అని తెలియదా?
నిత్యం ప్రజాస్వామ్య పాఠాలు చెప్పే లాయర్ శరత్ గారు కాంగ్రెస్ పార్టీ చరిత్రను అది చాలా గొప్ప పార్టీ అని ఎగ్జాగరేట్ చేస్తూ చెప్పే లాయర్ శరత్ గారు ఒక చిన్న విషయాన్ని మర్చిపోయారు. ఇవాల్టి విహంగ వీక్షణం అనే ఆయన మార్నింగ్ షోలో మాట్లాడుతూ కేటీఆర్ గారిని విమర్శిస్తూ, నీ అయ్యా చేసిన పనిని నువ్వు మర్చిపోయినవా? ఆ రోజు 12 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవటం అనైతికం కాదు అని చెప్పి నీకు తెలియదా అని కేటీఆర్ గారిని, వారితో పాటుగా కేసీఆర్ గారిని విమర్శించాడు ఈ లాయర్ శరత్ అని. నిత్యం ప్రజాస్వామ్య పాఠాలు చెప్పి సంస్కారం గురించి చెప్పి రేవంత్ రెడ్డి హీన సంస్కారం గురించి మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సిన ఒక అద్భుతమైన సంస్కారం గురించి చెప్పే మీరు మీ సంస్కారం ఏడ మర్చిపోయారు? ఒక చరిత్రను ఎందుకు మీకు నచ్చిన రూపంలోనే ప్రజెంట్ చేసుకుంటున్నారు? లాయర్ శరత్ గారు, మీరు కొంచెం ఆలోచించుకోవాలి. మీరు వయసులో పెద్దవారు, గౌరవనీయులు. సో మీరు అన్నిటికంటే ప్రధానంగా తెలంగాణ ఉద్యమకారులు అని చెప్పి మీరు ప్రొక్లెయిమ్ చేసుకుంటారు. I myself నేను మిమ్మల్ని ఎక్కడ చూడలేదు. తెలంగాణ ఉద్యమంలో మీ పాత్ర నాకు తెలియదు. I'm very clear, నాకు తెలియదు. మీ పోరాటాన్ని నేను కించపరుస్తలేను. Even though I don't know who are you in Telangana పోరాటం. శరత్ గారు, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు, మీరు నిత్యం మహానుభావుడు, దివంగత నేత అని గొప్పలు పలికే రాజశేఖర్ రెడ్డి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చడానికి, తెలంగాణ ఉద్యమం అసలు లేదు, తెలంగాణ అనేది వేస్ట్ అని చెప్పే ప్రయత్నంలో తన ముఖ్యమంత్రి పీఠం నిలబెట్టుకోవడానిక వేరే ఇతర కారణాలు ఏమైనా కానీ, సంతల్లో పశువుల్లాగా ఆ రోజు 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుకున్నాడు కేసీఆర్ అని చెప్పని మీరు అంటున్నారే, మరి అదే మీ బుద్ధి, మీ తెలివితేటలు, మీ జ్ఞాపక శక్తి ఎక్కడికి పోయినాయి? తెలంగాణ ఉద్యమం మీద ఈ కాంగ్రెస్ పార్టీ అసలు తెలంగాణ అనే ఉద్యమాన్ని హత్య చేయాలని చూసింది ఆ రోజు. అదే 11 మంది ఎమ్మెల్యేలను టీఆర్ఎస్ పార్టీ నుంచి కొనుక్కున్నదని చెప్పని మీకు తెలియదా? ఎందుకు చరిత్రను కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు? చరిత్రని చరిత్రలాగా చెప్పండి, అందరూ హర్షిస్తారు. అరే మంచి మాట చెప్తున్నాడు పెద్ద మనిషి, నాలుగు మాటలు ఇందాం నేర్చుకుందాం అని చెప్పారు. ఈ వయసులో అంత మంచి స్థానంలో ఉండి ఇటువంటి చిల్లర ప్రయత్నాలు మీరు చేస్తే మాత్రం మీ వయసుకు, మీ మర్యాదకు, మీరు చెప్పే మాటలకు ఎంత మాత్రం తగదు. పార్టీ ఫిరాయింపులలో టీఆర్ఎస్ పార్టీని బలి చేయాలని చూసింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ ఉద్యమాన్ని, దాని అస్తిత్వాన్ని ప్రశ్నించింది కాంగ్రెస్ పార్టీ. ఈ మాట చెప్పు, ఈ మాట చెప్పిన తర్వాత కేసీఆర్ గారు ఏమన్నా గత కేసీఆర్ గారు ప్రజా అంటే ఏమంటారు, నీతి నియమాలు లేకుండా 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొనుక్కున్నారు మీరు అంటారు కదా, అది చెప్పుర్రి. ముందు చెప్పాల్సింది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కొన్న విషయాన్ని ముందు చెప్పి దాని తర్వాత మీరు చెప్పుర్రి, అప్పుడు కథ సరిగ్గా ఉంటుంది. మీకు నచ్చినట్టు మీరు రాసుకుంటే మాత్రం అవి చరిత్రలు కావు. దయచేసి ఆలోచించండి, కొద్దిగా కొద్దిగా ఆలోచించి నిజాలు మాత్రం మాట్లాడండి. Thank you.